Ktv న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులోని రిపబ్లిక్ క్లబ్లో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపు దేవగుడి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులచే నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలు విశేషంగా తరలివచ్చి కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ శివశంకర్, ఎస్పీ హర్షవర్ధన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ తాను జమ్మలమడుగు నియోజకవర్గానికి నాలుగవసారి శాసనసభ్యునిగా ఎన్నికయ్యానని, తాను మొదటిసారి బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ప్రతి పర్యాయం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నానని అన్నారు. తమ ట్రస్టు ద్వారా ఈ వైద్య శిబిరం 116వదని అన్నారు. పేద ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్లకు సంబంధించిన కార్డులను మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ను ఆదినారాయణ రెడ్డి కోరారు. అనంతరం జిల్లా కలెక్టర్ శివశంకర్, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ అక్కడికి వచ్చిన రోగులకు పలు సూచనలు అందజేశారు.
చూస్తావు, ఏం చూస్తావు? లేకుండా చూస్తావు. సరే, డిజిటల్ వస్తుంది, కొంచెం కొంచెం డిజిటల్ వస్తుంది, కొంచెం.
ఈ యొక్క మెడికల్ క్యాంపు యొక్క ఉద్దేశం పేద ప్రజలకు మంచి జరగాలి. ఈ కార్యక్రమం మేము మా ట్రస్ట్ తరఫున 116 ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ శివశంకర్ గారు చెప్పిన వెంటనే వచ్చినందుకు, మరియు జిల్లా ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు గారు, మరియు చాలా మందిని స్టాఫ్ రమ్మని అందరికీ మీ అందరి తరఫున హృదయపూర్వకంగా నమస్కారం సార్. ఇది ఆరోగ్యం మహాభాగ్యం. నేను నాలుగవసారి ఎమ్మెల్యేగా ఎన్నో క్యాంపులు పెట్టిన తర్వాత, ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ఇప్పించిన తర్వాత ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం మరియు ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అని ఒక కార్డు కూడా ఉంది దీనికి. మాట్లాడకండి. ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అనేది కేంద్రం పెట్టిన చక్కటి పథకం. అందులో ఆయుష్మాన్ భారత్ కార్డు మనమే సొంతంగా స్కాన్ చేసి బయటకు తీయచ్చు. దానికి అప్రూవల్ కూడా ఇస్తారు. ఇక్కడ జిల్లా కలెక్టర్ గారిని కోరేది, సచివాలయ సిబ్బందికి సార్ అందరికీ డైరెక్షన్ ఇవ్వండి, ఇది సెంట్రల్ స్కీమ్. సచివాలయ స్టాఫ్ వాళ్ళు కూడా కింద ఇది ఒరిజినల్ అని ఆధార్ కార్డు చూసి ఇస్తే నమ్మకంగా వేరే డూప్ కాదు, ఇది ఒరిజినల్ అని నమ్ముతారు. దానివల్ల జరిగే లాభం ఏంటంటే ఇండియాలో అంటే భారతదేశంలో ఎక్కడికి పోయినా కూడా 5 లక్షల రూపాయలు, అది రేపు ఇంకా కేంద్రం యొక్క బడ్జెట్ ఆన్ చేసిస్తే 8 లక్షల వరకు ఉంది. ఇది దాదాపు 70 కోట్ల మందికి ఈ దేశంలో ఉపయోగపడే పథకం. దానివల్ల ఇప్పుడే నేను ఇక్కడికి ముఖ్యంగా ఈ క్యాంపుకు సహకరించిన డాక్టర్లు బెంగళూరు నుంచి వచ్చిన వైదేహి మెడికల్ కాలేజీ మరియు కాలేజీ స్టాఫ్ మరియు డాక్టర్లు వచ్చినారు ఇక్కడికి. ఇది వాళ్ళు ఇంత దూరం వచ్చేందుకు వాళ్ళకి అందరూ మన గట్టిగా హృదయపూర్వకంగా ఆహ్వానం పలకాలి. ఇది నేను స్టడీ ఎందుకు చేసినా అంటే వైదేహి మెడికల్ కాలేజీలో నేను స్వయంగా పోయి చూశాను. నేను ఆ కాలేజీ ఓనరు సత్యప్రభ గారు నాతో పాటు ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళ భర్త ఆదికేశవ నాయుడు, మీరు పేరు వింటారు. ముఖ్యంగా ప్రెస్ వాళ్ళకు టీటీడీ బోర్డు చైర్మన్ గా ఎంపీగా కూడా ఉన్నాడు ఆయన 2 సార్లు. ఆయన యొక్క పెద్ద హాస్పిటల్ మరియు మెడికల్ కాలేజీ 250 ఎకరాలు బెంగళూరులో వైట్ ఫీల్డ్ ఉంది.
మేము కూడా ఆ విధంగానే జమ్మలమడుగు నియోజకవర్గానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి సాధ్యమైనంత వరకు కూడా మన నియోజకవర్గాన్ని ముందంజలో ఉంచడానికి నేను సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. అలాగే ఇంకా మిగిలినవన్నీ కూడా ఇంకా రెవెన్యూ పరంగా అయితే కడప జిల్లాలో నాకు అర్థమైంది ఏంటంటే మన జమ్మలమడుగు రెవెన్యూ డివిజన్ కొంత కడప ఓకే, కానీ బద్వేలు ఆ ఏరియాలోనైతే చాలా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇక్కడ కూడా లేవని నేను చెప్పను కానీ బట్ ఆ ఏరియాతో కంపేర్ చేస్తే ఈ ఇటుపక్క కాస్త ల్యాండ్ ఇష్యూస్ అన్ని సరే మనకి ట్రీట్మెంట్ కానీ ఏదైనా కావాల్సి వస్తే అది మన సచివాలయంకి వెళ్తే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. So Ayushman Bharat health cards ఉన్నాయి, ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రామ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా మనం ఏవేవైతే చేయొచ్చో అవన్నీ కూడా మనం చేయటానికి ఆస్కారం ఉంటుంది. సో దీనికి ఏంటంటే మా ఆర్డీఓ గారు ఉన్నారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, మన ఎంపీడీఓస్ కూడా ఉంటే వాళ్ళందరూ కూడా సెక్రటేరియట్ స్టాఫ్ దానికి కౌంట్ సిగ్నేచర్ చేయాలి. సో సెక్రటేరియట్ స్టాఫ్ లో మనం ఎవరికి ఆ బాధ్యత అప్పచెప్పాము, ఏఎన్ఎంకి అప్పచెప్పామా, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అప్పచెప్పామా, లేకపోతే పంచాయత్ సెక్రటరీకి అప్పచెప్పామా చూసి వాళ్ళు నాకు హెల్త్ పరంగా ఎక్కడ ప్రజలు ఇబ్బంది పెడుతున్నారని కానీ, ఎక్కడ కౌంట్ సిగ్నేచర్ చేయట్లేదని కానీ అటువంటి కంప్లైంట్ నాకు మన నియోజకవర్గం జమ్మలమడుగు డివిజన్ నుంచి నాకు రాకూడదు. అది మీరు ఎన్షూర్ చేసుకోండి.
కాదు కరెక్ట్. ఇప్పుడు నాకు జమ్మలమడుగు కోసమనే కాదు, నేను జిల్లా కలెక్టర్గా ఎక్కడైనా, మళ్ళీ మీరు ఇప్పుడే అన్నారు నేను జమ్మలమడుగు ఒకటే చెప్పండి, మీ కలెక్టర్గా ఇదే
జిల్లా ఓకే.
అంటే నేను జిల్లా వ్యాప్తంగా చెప్తాను, బట్ ఇక్కడ ఉన్న అధికారులు మన డివిజన్ నుంచి ఉన్నారు కాబట్టి జిల్లా నుంచి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు వచ్చారు కదమ్మా, డిప్యూటీ డిఎంహెచ్ఓ శాంతి గారు.
రైట్ సార్.
సో మీరు నోట్ చేసుకోండి. సో జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైతే ఈ కౌంటర్ సిగ్నేచర్ అవసరం ఉందో రేపు మీకోసం మన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కూడా మీ డిఎంహెచ్ఓ చెప్పండి. రేపు మొత్తం 120 మంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ దగ్గర అలాగే టెలికాన్ఫరెన్స్ లో వీడియో కాన్ఫరెన్స్ కూడా ఇది స్ట్రెస్ చేస్తాం.
అంటే అది ఎందుకంటే సార్ అథెంటిక్ అని చెప్పడానికి మామూలుగా స్కాన్ చేసి చేసుకోవచ్చు, కానీ కొందరు ఎట్లో గట్ట.
జిల్లా వ్యాప్తంగా చెప్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పేషెంట్స్ ఒక, ఎందుకంటే ఇక్కడ సూపర్ స్పెషాలిటీ స్పెషలిస్టులు అందరూ కూడా వచ్చారు. ఇక్కడ క్యాన్సర్ అలాగే కార్డియాలజీ ఉంది, అంటే గుండె సంబంధించిన వాళ్ళు ఉన్నారు, బీపీ, షుగర్, కీళ్లు మరియు ఆర్థోపెడిక్స్ ఉన్నారు, ఎముకలకు సంబంధించిన వాళ్ళు, అలాగే నెఫ్రాలజిస్ట్ కిడ్నీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, గ్యాస్ట్రోఎంట్రాలజీ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా ఉత్పన్నమవుతున్న సమస్యలు వయసు రీత్యా కానీ అన్నీను. సో ఈ అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా ఈ స్పెషలిస్ట్ తోటి టెస్ట్లు అవి చేయించుకోండి. ఆ తర్వాత ఇక్కడ లంచ్ కూడా ఏర్పాటు చేశారు కాబట్టి అది కూడా వినియోగించుకోండి. సో దీని ఫాలో అప్ అంటే సాధారణంగా ఏంటంటే మనం మెడికల్ క్యాంప్ అనగానే క్యాంపు అయిపోయిన తర్వాత చేసేది ఏంటన్నది ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరెవరు దేనికోసం ఇక్కడికి వచ్చారు అన్నది ఒక డేటాబేస్ మెయింటైన్ చేయాలి ఒక రిజిస్టర్ లో.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి, అలాగే జమ్మలమడుగు వాస్తవ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు దేవగుడి శంకర్ రెడ్డి మరియు సుబ్బిరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేసినటువంటి ఉచిత వైద్య శిబిరం మన ఈ వైదేహి హాస్పిటల్ వాళ్ళ సౌజన్యంతో ఈరోజు జమ్మలమడుగులో ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. యాక్చువల్గా నేను సారు కలిసి వచ్చేటప్పుడు దీని గురించి మాట్లాడుతున్నాను, అనుకోకుండా భారతంలో ఒక దాని గురించి కలెక్టర్ గారు మెన్షన్ చేశారు. యక్షుడు ధర్మరాజుకి ప్రశ్నలు వేసినప్పుడు దాంట్లో ఒక ప్రశ్న ఏంటంటే కిం భాగ్యం అంటారు, అంటే ఏది అన్నిటికంటే గొప్ప భాగ్యం అని. సో మీకు ధర్మరాజుకి నువ్వు పెద్ద పెద్ద అంతఃపురాలు అవి ఇవి అన్ని చూసావు కదా, అన్ని మీకు ఏది గొప్ప ఇదనంటే అన్నిటికంటే కూడా ఆరోగ్యంగా ఉండటం అనేది గొప్ప భాగ్యం అని చెప్పి చెప్తాను. అది ఇప్పుడు వచ్చేటప్పుడే సార్ ఇది చెప్తే చాలా బాగా అనిపించి అనుకోకుండా ఈ వచ్చే ప్రోగ్రామ్ కూడా అది అంత చాలా యాప్ట్ గా అయింది. సో అందరికీ కూడా ఆరోగ్యం అనేది అందరి భాగ్యం. ఇప్పుడు చూసినట్లయితే ఈరోజు మనకి శిబిరంలో దాదాపు ఈసీజీ కావచ్చు, ఈకో కావచ్చు, అదర్ స్క్రీనింగ్ టెస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా సహజంగా ఒక హాస్పిటల్కి వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్కి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయం నిజానికి. అలాంటిది వాళ్ళందరినీ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళని, డాక్టర్స్ని, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతటిని కూడా ఇక్కడ తీసుకొని వచ్చి ఇంతమందికి దాదాపు 600, 700 ఎంతమంది వస్తారో అందరికీ కూడా ఈ విధమైన మెడికల్ ఫెసిలిటీస్ని ఇవ్వటం అనేది వాళ్ళకి ట్రీట్మెంట్ అంటే ముందు స్క్రీనింగ్, తర్వాత సబ్సిక్వెంట్ ఏదున్నా కానీ సబ్సిక్వెంట్ ట్రీట్మెంట్ కూడా ఇచ్చేదానికి ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక నమస్కారాలు అండ్ శుభాకాంక్షలు.